Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజ్ కావ్య డిజైన్స్ని చక్కగా దొంగలించడమే కాకుండా కావ్యను ఇన్ టైంకి రాకోకుండా డ్రైవర్ని స్లోగా తీసుకుని రమ్మని చెప్పడంతో ఆ డ్రైవర్ రాజు మాట విని అలానే కావ్యను స్లోగా తీసుకుని వస్తూ ఉంటాడు. అన్నా నీకేమైందన్నా, ఇంత స్లోగా తీసుకుని వెళ్తున్నావు? అవతల ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ నా జీవితం మీదే ఆధారపడి ఉంది. పక్కన ఉన్న సైకిల్ వాళ్ళు కూడా స్పీడ్గానే వెళ్తున్నారు, కొంచెం త్వరగా వెళ్ళన్నా అని చెప్పేసి కావ్య అంటూ ఉంటే, వెళ్తా వెళ్తా స్పీడ్గా వెళ్తే అక్కడ రాజ్ సార్ నా సంగతి తేలుస్తారు, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని చెప్పేసి స్లోగానే తీసుకుని వెళ్తూ ఉంటాడు డ్రైవర్. అయితే ఇక ఇదిలా ఉండగా కావ్య వేసిన డిజైన్స్ని తాను చక్కగా కాపీ చేసేసి చక్కగా త్వరగా ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత జగదీష్ గారికి welcome చెప్పి, సార్ కావ్య రావటం ఆలస్యమవుతుంది, ఫస్ట్ నా డిజైన్స్ చూపించేయమంటారా అని అనగానే, వద్దు ఇద్దరు వచ్చిన తర్వాతే చూస్తాను అన్నప్పటికీ కూడా కావ్య వచ్చేసరికి ఇంకా టైం వేస్ట్ అవుతుంది, మీ టైంని అలా వేస్ట్ చేయటం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి రాజ్ అయితే డిజైన్స్ని ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాడు. ఒక్కసారిగా పక్కనే ఉన్న శృతి అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఇవి అచ్చం కావ్య మేడం వేసిన డిజైన్స్ లానే ఉన్నాయి, రాజు సార్ ఏంటి కావ్య మేడం డిజైన్స్ని తన డిజైన్స్ అని చూపిస్తున్నారు అని చెప్పేసి శృతి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. సూపర్ రాజ్, నీ దగ్గర ఇంత టాలెంట్ ఉందని అస్సలు అనుకోలేదు. ఇక చాలా చాలా కళ్ళకు ఆ దేవుడే ప్రత్యక్షమైనంత గొప్పగా కనిపిస్తున్నాయి నీ డిజైన్స్, చాలా బాగున్నాయి అని చెప్పేసి రాజుని పొగుడుతూ ఉంటారు జగదీష్ గారు. ఇక అదే సమయంలో లేటుగా ఆఫీస్కి ఎంట్రీ ఇచ్చిన మన కావ్య తన డిజైన్సే అక్కడ ప్లే అవటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మా, నీ భర్త రాజ్ డిజైన్స్ చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది, నీ డిజైన్స్ కూడా ఒకసారి చూపించమ్మా అని అనగానే, లేదు సార్, ఆల్మోస్ట్ నా డిజైన్స్ కూడా ఇలానే ఉంటాయి, అయినా అవి పూర్తిగా కంప్లీట్ కాలేదులేండి, అయినా నా డిజైన్స్ కన్నా ఈ డిజైన్స్ కానే బాగున్నాయి కాబట్టి మీరు వీటినే సెలెక్ట్ చేసుకోండి అని అనగానే, నీది ఎంత గొప్ప హృదయం అమ్మా, నువ్వు సీఈఓలో ఉండి నీ భర్త మేనేజర్గా ఉన్నప్పటికీ కూడా సీఈఓ డిజైన్స్ని పక్కన పెట్టి మేనేజర్ డిజైన్స్ని పికప్ చేసుకోమంటున్నావు, నువ్వు సూపర్ అమ్మా అని అంటూ రాజుగారు ఇక నుంచి మన కంపెనీ మీతో టైఅప్ అవబోతుంది, నేను డాక్యుమెంట్స్ అన్నీ పంపిస్తాను, ఆ తర్వాత ఇక బిజినెస్ని స్టార్ట్ చేసుకుందాం, ఈ డీల్ మీకు వచ్చేసింది, మీరే డీల్లో గెలిచారు అని చెప్పేసి అనగానే రాజ్ పదండి సార్ మిమ్మల్ని అక్కడి దాకా దింపేసి వస్తాను అని చెప్పేసి అతన్ని డ్రాప్ చేసి కారు ఎక్కించేదాకా బయటకైతే వెళ్తాడు. మేడం ఏంటి మేడం, సార్ మీ డిజైన్స్ని దొంగలించి తన డిజైన్స్ అని చెప్పుకుంటున్నారు, ఇదంతా నాకు నచ్చటం లేదు, మీరు నోరు విప్పి మాట్లాడటం లేదేంటి అని ఇక శృతి అడుగుతూ ఉంటుంటే, చూడు ఇది నాకు నా భర్తకు సంబంధించిన విషయం, అయినా ఇప్పుడు మన కంపెనీకి డీల్ ఓకే అయింది కదా, డీల్ కుదిరింది కదా, నాకు లేని బాధ నీకు దేనికి, కాబట్టి వెళ్ళి జాగ్రత్తగా నీ వర్క్ నువ్వు చూసుకో అని చెప్పేసేసి ఇక వెంటనే శృతిని తిట్టి కంపెనీ పరువు నిలిచింది అని చెప్పేసి కావ్య హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్ వచ్చేసేసి, డియర్ టీమ్, మనం గెలిచాం, మనమే గెలిచాం. రేపటి నుంచి ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సీఈఓగా నేనే అడుగు పెట్టబోతున్నాను. చీచీ చిచిచి, రేపటి నుంచి ఏంటి, ఈ క్షణం ఇప్పటి నుంచే నేను సీఈఓగా మళ్ళీ నా సీట్ని నేను కైవసం చేసుకున్నాను అని చెప్పేసేసి రాజ్ అంటూ ఉంటే, మీరు ఎంతైనా సూపర్ సార్, మీరు గ్రేట్ సార్ అని చెప్పేసి అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక వెంటనే గబా గబా వెళ్ళి తన ల్యాప్టాప్ని తన బ్యాగ్ని తీసుకొని అర్జెంట్ ఇంపార్టెంట్ వర్క్స్ చాలానే ఉన్నాయి, ఈ గుడ్ న్యూస్ని అర్జెంటుగా ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకోవాల్సిందే అని చెప్పేసేసి ఇక స్పీడ్గా అయితే ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక కావ్య కూడా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిన కాడి నుంచి ధైర్యం కోల్పోయి బాధపడుతూ ఇంట్లో ఒక మూల ఉంటే, ఏంటమ్మా కావ్య వచ్చినప్పటి నుంచి అలానే ఉన్నావు, ఏమైంది అని కనకం అంటున్నప్పటికీ కూడా, కాసేపు నన్ను ఇలా ప్రశాంతంగా వదిలేసేయమ్మా, ఈ చల్లటి గాల్లో నన్ను గాలి పీల్చుకోనివ్వు కాసేపు అని చెప్పేసి బయట గార్డెన్లోనే కూర్చొని తన జీవితం గురించి ఆలోచిస్తూ ఉంటుంది కావ్య అయితే. ఇక రాజ్ వచ్చేసేసి ఇంటికైతే వెళ్తాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ రాజ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతాడు, కావ్య గెలుస్తుంది, వీడు తోక ముడుచుకొని తన భార్యను తీసుకుని రావాల్సింది అని చెప్పేసి అందరూ ఫుల్ కాన్ఫిడెంట్ తోటి ఫుల్ హ్యాపీగా ఉంటారు. అయితే ఇక రాజు రాగానే, అత్త అత్త నువ్వు సూపర్ అత్త, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నన్ను బ్లెస్సింగ్స్ చేయకపోయినా నువ్వు మాత్రం ఆల్ the best చెప్పావు, నువ్వు సూపర్ అత్త. స్వప్న స్వప్న నీకు కూడా thanks, ఎందుకంటే వెళ్ళేటప్పుడు నీ తుమ్ము మంచి తుమ్మే అన్నావు కదా, నిజంగానే నీ తుమ్ము మంచి తుమ్మే అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నీ వాగుడు కట్టిపెట్టి, ఇంతకీ ఆ డీల్ ఎవరికి దక్కింది, ఈ పరీక్షలో ఎవరు గెలిచారు అది చెప్పరా అని అపర్ణ అనగానే, ఇంకెవరు, ఈ దుగ్గిరాల స్వరాజే డీల్ గెలుచుకుంది, నా డిజైన్సే అక్కడ జగదీష్ గారికి నచ్చినాయి, సో ఇక నేనే ఈ విజయాన్ని సాధించాను అని చెప్పేసి రాజ్ అనగానే అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రుద్రాని మొహం అయితే బల్బులాగా ఒక్కసారిగా వెలిగిపోతూ ఉంటుంది. ఇక వెంటనే, చూసావా తాతయ్య, నీ మనవణ్ణను నిరూపించాను, ఈ పరీక్షలో నేనే గెలిచాను అని చెప్పి అనగానే, ఛీ ఆపరా, ఇలా మాట్లాడుకోవటానికి నీకు సిగ్గుగా లేదు అని అనగానే రాజు ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. తాతయ్య అని అనగానే, అవును నువ్వు దుగ్గిరాల మనవడుగా ఇంతకాలం స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ సీఈఓగా ఉండటం నిజంగానే నేను నమ్మలేకపోతున్నాను. అటువంటి రాజైనా ఇటువంటి వేషాలు వేసింది అని చెప్పేసేసి కష్టపడి ఎవరైనా విజయాన్ని సంపాదించుకోవాలరా, కానీ నువ్వేం చేశావో నీకు తెలీదా? ఆ కావ్య వేసిన డిజైన్స్ని తీసుకొని వచ్చి నా మనవరాలి డిజైన్స్ని కష్ట కట్ కాపీ చేసి ఆ డిజైన్స్ని నీ పేరు చెప్పుకొని ఇప్పుడు విజయం సాధించేసేనని నట్టింట్లో నుంచుని కాలర్ ఎగరేస్తావా కాలరు అని తాతయ్య గారు అనగానే అప్పుడు అపర్ణ, మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనగానే, అవును బావా, రాజ్ డిజైన్స్ని దొంగతనం చేయడం ఏంటి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు బావా అని అనగానే, చిట్టి కావ్య రాత్రింపగళ్ళు తేడా తెలియకోకుండా డిజైన్స్ గురించి ఎంతగానో కష్టపడుతూనే వచ్చింది.
తను కంపెనీని ముందుకు తీసుకుని వెళ్ళాలని, తన భర్త ప్రేమని పొందాలని మనవరాలు ఎంతగానో తహతహలాడింది. వీడు ఈ వెర్రి బాగులోతోడు కంపెనీలో వర్క్ని సరిగ్గా స్టార్ట్ చేయించలేక, అప్డేట్ డిజైన్స్ రాలేక ఎందుకైనా మంచిదని చెప్పేసేసి కావ్య డిజైన్స్ని దొంగతనం చేసి వీడు ఫోన్లోకి ఫొటోస్ చేసుకొని తర్వాత వీటిని మోడిఫై చేసేసి వీటి డిజైన్స్గా మార్చేశాడు అని అనగానే ఒక్కసారిగా అవునా రాజ్, ఇదంతా నువ్వు చేశావా అని అనగానే కళ్ళారా నేనే చూశాను, వీణ్ణి గుడ్ నైట్ చెప్పి ఏం చేస్తున్నావురా అని పలకరించుదామని వెళ్ళేసరికి వీడి వ్యవహారం అంతా నేను పసిగట్టగలిగాను అని అనగానే అప్పుడు రాజ్ తలదించుకుంటాడు. ఇక వెంటనే అప్పుడు అపర్ణ, ఇప్పుడెందుకురా తలదించుకుంటున్నావు, నువ్వు తల ఎగరవేయాలి, ఇప్పటిదాకా షర్టు కాలర్ ఎగరేసావు కదా, కానీ ఇప్పుడు నువ్వు తల ఎగరేయాలి అని అనగానే మామ్ అని అంటూ ఉంటే, మామ్ని కాబట్టే చెప్తున్నానురా, నువ్వు అదృష్టవంతుడివి, ఎందుకంటే ఇంత అర్థం చేసుకున్న భార్య వచ్చింది కాబట్టి. ఒక్క విషయం ఆలోచించు, ఇప్పుడు ఇంట్లో వాళ్ళ దగ్గర పరువు పోకూడదు అని నువ్వు విజయం సాధించానని కావ్య వేసిన డిజైన్స్ని తీసుకొని వచ్చి నీ డిజైన్స్గా విజయాన్ని సాధించేశావు. కానీ ఆ డిజైన్స్ వేసినప్పుడు కావ్య ఎంత రకాలుగా ఆలోచించి ఉంటుంది, ఆ డిజైన్స్ మీద తన జీవితం కూడా ఆధారపడి ఉంటుంది అన్నచి తన మనసు తన మెదడుతో ఆ డిజైన్స్ వేసింది. జగదీష్ గారి దగ్గర తన జీవితం పోతుంది, తన జీవితం నష్టం అయిపోతుందని తెలిసినప్పటికీ కూడా నోరు విప్పకోకుండా నీకు ఆల్ the best చెప్పి డిజైన్స్ అన్నీ కూడా నీవే అన్నట్టుగా ఒప్పుకుంది అంటే తనకు జీవితం కన్నా కంపెనీ, అత్తవారి ఇంటి కుటుంబం గౌరవం, కీర్తి ప్రతిష్టలే కావాలని చెప్పేసి పరితపిస్తూనే వచ్చింది. అయినా నువ్వు దొంగతనం చేసినట్టుగా తనకు తెలియకోకుండా ఉందా? తను వితిన్ సెకండ్స్లో నీ పరువు తీయాల్సింది అయితే ఆ నిమిషం అక్కడే జగదీష్ గారి ముందే నీ పరువు తీసేది. కానీ తనకు కావాల్సింది తన భర్త విజయం, తన భర్త ఆ కంపెనీలో సీఈఓగా ఉండటం. లేకపోతే నోరు విప్పి ఒక్క మాట మాట్లాడితే ఆయన ముందు నీ తల ఎక్కడ పెట్టుకునేవాడివిరా? అంతేకాదు, నీ మీద తనకు ఎంతో నమ్మకం ఉంది. నువ్వు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నీ మీద నమ్మకం కోల్పోయిన కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా నా భర్త అటువంటి వాడి కాదు అని తను ఒక్కతే నీకు సపోర్టుగా నిలిచింది. చెప్పరా చెప్పు, ఇంత అర్థం చేసుకున్న భార్య ఎవరికి రా వస్తుంది? ఈ రోజుల్లో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న ఈగోలు వస్తేనే పక్కకు పెట్టి జీవితంలో వేరే దారి ఎత్తుక్కుంటున్నారు. అటువంటిది నువ్వు వదిలేసినప్పటికీ కూడా నీ కంపెనీ కోసం, నువ్వు వదిలేసినప్పటికీ కూడా నీ తల్లిదండ్రులు కలిసి ఉండటం కోసం, నువ్వు వదిలేసినప్పటికీ కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ముందుకు వెళ్ళటం కోసం నువ్వు చీ అన్నా తూ అన్నా ఇక దుగ్గిరాల వారి వారసత్వంలో ఎటువంటి మచ్చలు పడకూడదు అని చెప్పేసేసి తన జీవితాన్ని పణంగా పెట్టి ముందుకు వెళ్తూ ఉంది. అలాంటి భార్యను పక్కకు తోసేయటం, వద్దు అనుకోవటం అది నీ అవివేకమే అవుతుంది. నువ్వు గెలిచావు, కానీ ఏ రకంగా గెలిచావో నీకు తెలీదా? నువ్వు మాట ఇచ్చావు, గెలిస్తే నేను నా భార్యను తీసుకొని రాను అని చెప్పేసేసి కావ్య ఓడిపోయిందని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు గెలిచావు, అయినప్పటికీ కూడా నీ భార్యను ఇంటికి తీసుకొని వస్తేనే అది నీకు నిజమైన గెలుపులాగా కనిపిస్తుంది. ఇప్పుడు డిజైన్స్ని బట్టి నువ్వు గెలిచినప్పటికీ కూడా కావ్య తిరిగి ఇంట్లోకి అడుగు పెట్టకపోతే నువ్వు ఇంట బయట జీవితంలోనూ ఓడిపోయినట్టే నా దృష్టిలో అవుతుంది, గుర్తు పెట్టుకో రాజ్ అని చెప్పేసేసి ఇక అపర్ణ అయితే వార్నింగ్ ఇస్తుంది. ఇక అందరూ కూడా ఆ రకంగానే మాట్లాడటంతో రాజ్ అయితే టై అంతా తీసేసి తన కోట్ అంతా తీసేసి మంచం మీద విసిరి కొట్టి, నా భర్త మీద నాకు నమ్మకం ఉంది, ఆయన ఇటువంటి వేషాలు వేయడు శృతి అని చెప్పేసేసి ఇక డాక్యుమెంట్స్ని మొత్తానికి కూడా డిజైన్స్ని తీసుకున్నప్పుడు కావ్య అన్న మాటలు, కావ్య ఆ నిమిషంలో ఆల్ the best చెప్పటం, తన డిజైన్స్ని ఓకే చేయటం అని చెప్పటం, ఇవన్నీ గుర్తు తెచ్చుకున్న తర్వాత నిజంగానే అమ్మ చెప్పిందే కరెక్ట్ అయి ఉంటుంది అని చెప్పేసేసి రాజు అనుకుంటూ ఉంటాడు. అమ్మమ్మ గారు తాతయ్య గారు కూడా నిజమైన గెలుపు అంటే నువ్వు భార్యతో వస్తేనే అని చెప్పేసి చెప్పటంతో ఇక వెంటనే ఉదయాన్నే రాజు వచ్చేసేసి మన కనకం ఇంటికైతే వెళ్తాడు. కనకం ఇంటికి వెళ్ళిన తర్వాత, ఏంటి ఎక్కడైతే తిష్ట వేసుకుని ఉందామనుకుంటున్నావా, నడు నడు లగేజ్ అంతా సర్దుకొని నడు అని అనగానే, అయ్యో రామా, మీరు గెలిచారండి, మీరు మాట మీద నిలబడతారు, మీరు గెలిచినప్పుడు నేనెలా వస్తాను, నేను ఓడిపోయాను, నేను నా పుట్టింటికే శాశ్వతమైపోతాను, నేను ఓడిపోయినప్పుడు మళ్ళీ మీ జీవితంలోకి ఎలా వస్తాను చెప్పండి, అదే కదా మన ఇద్దరి మధ్య ఉన్న ఎజెండా అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. చూడు, నాకు మాటలతో చెప్పను, ఇప్పుడు నీకు విస్తరించి చెప్పవలసినంత ఇది కూడా నాకు లేదు, వస్తే మన రూమ్లో మనం మాట్లాడుకోవచ్చు, వస్తావా లేకపోతే బలవంతంగా కాళ్ళు కూర్చోపెట్టి కార్లో తీసుకుని వెళ్ళమంటావా అని రాజు అనగానే, అయ్యో అల్లుడు గారు అంత బలవంతం ఎందుకు చేయటం, ముందు మీరు ఈ కాఫీ తీసుకుని రండి, తాగండి, నేను ఈ లోపల కావ్య లగేజ్ అంతా ప్యాక్ చేస్తాను, డ్రెస్సెస్ అన్ని ప్యాక్ చేస్తాను అని చెప్పేసి కనకమైతే అంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు కూడా ఇంటి నుంచి నన్ను పంపించేయాలని అన్నీ ముందుగానే ప్యాక్ చేసి ఉంచేస్తున్నావా అని అనగానే ఈ లోపల కావ్యకు ఫోన్ కాల్ వస్తుంది. ఆ అమ్మమ్మగారు చెప్పండి అని అనగానే, చూడమ్మా కావ్య, వాడు ఈగోలన్నీ పక్కన పెట్టి నిన్ను బ్రతిమలాడడానికి వచ్చాడు, ఇక నువ్వు ఎక్కువ బెట్టు చేయొద్దు, ఇక్కడికి వచ్చిన తర్వాత వాడి సంగతి ఎలా తేల్చాలో నాకు బాగా తెలుసు కదా, మన ఇద్దరం కూడా కలిసి వాడిని ఒక ఆట ఆడుకోవచ్చు, వాడు నిన్ను పిలవటానికి వచ్చాడు కదమ్మా, ఇక నీ కాపురాన్ని పాడు చేసుకోవద్దమ్మా, వాడు పిలిచినట్టు నువ్వు వచ్చేసేయ్ అని అనగానే అలాగే అమ్మమ్మగారు అని చెప్పేసి కావ్య తన తల్లిదండ్రుల కాళ్ళకు నమస్కరించి ఇక రాజుతో పాటు వెళ్ళిపోతుంది. రాజు ఏమో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ పక్కనే ఉన్న ఒక ఫ్లవర్స్ ఆవిడ అమ్ముతూ ఉంటుంటే సిగ్నల్ దగ్గర ఆ ఫ్లవర్స్ని కూడా తీసుకొని వచ్చి కావ్యకైతే ఇస్తూ ఉంటాడు. కావ్య లోపల పొంగిపోతూ ఉంటుంది. కానీ ఈయన ముందు నేను పొంగిపోకూడదు, ఈయన్ని ఎలా పెట్టాలో అలానే పెట్టాల్సిందే అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరి మాట ప్రకారం తన మనస్సాక్షిగా నచ్చక కూడా పోవటంతో కావ్యనైతే మళ్ళీ దుగ్గిరాల ఇంటికి తీసుకుని వచ్చేస్తాడు. ఇక అపర్ణ తన కొడుకు కోడలు వచ్చేస్తున్నారని ఆనందంతో హారతి పళ్ళెంలో దిష్టి తీయటానికి హారతి ఇచ్చి మరీ లోపలికి ఆహ్వానిస్తూ ఉండంగా, అక్కడే ఆగు, ఏ మొహం పెట్టుకుని మళ్ళీ నువ్వు ఇంట్లోకి వస్తావు అని చెప్పేసేసి ఒక్కసారిగా మన ధాన్యలక్ష్మి అయితే అడ్డుపడుతుంది. అందరూ షాక్ అయిపోతారు. ఏం జరుగుతుంది ఈ ఇంట్లో? నా కొడుకు కోడలు సంతోషంగా లేరు, కానీ రాజ్ జీవితం మాత్రం సంతోషంగా ఉండాలా? నేను దీనికి ఒప్పుకోనంటే ఒప్పుకోను. ఇక విడిపోయిన కా భార్యాభర్తల్ని కలపటం కోసం, వీళ్ళిద్దరినీ చక్కగా సంతోషంగా ఉండటం కోసం ఈ ఇంటికి రప్పిస్తున్నారు. ఆ ఆనందం, ఆ సంతోషం నా కొడుక్కి లేదు. ఈ ఇంట్లో ఆనందం పూర్తిగా కరువైపోయింది నాకు. అలాంటప్పుడు మళ్ళీ వీళ్ళని ఎలా రాణిస్తారు ఈ ఇంట్లోకి అని అనగానే ధాన్యలక్ష్మి, నువ్వు రుద్రాణితో మాట్లాడుతూ మాట్లాడుతూ నీ చిన్న మెదడు ఏమాత్రం చితికిపోయిందేమో, అందుకని ఏం మాట్లాడుతున్నావో తెలియకోకుండా ఇలా మాట్లాడుతున్నావు అని అనగానే, బాగా చెప్పావమ్మా. ఏంటే ఏంటి నీ కొడుకు కోడలు మంచిగా లేరని నువ్వెలా చెప్తావు? నీ కొడుకు మన కోడల దగ్గర చాలా సంతోషంగానే ఉన్నారు. అలా చెప్పాలి అంటే ఇక కావ్య తన పుట్టింటికి వెళ్ళిపోయింది, రాజు ఒంటరిగా ఇక్కడ ఉండిపోయాడు. కానీ నీ కొడుకు కళ్యాణ్ మాత్రం భార్యతో ఆనందంగానే ఉన్నాడే. అలా అయితే నేను కూడా నిన్ను కొన్ని కాలం పుట్టింటికి పంపించేయాల్సింది, అప్పుడు లెవెల్ అయిపోయేది, గుర్తు పెట్టుకో. ఇక ఈ ఇంట్లో ఏం జరిగినా మంచే జరుగుతుంది. నీ కొడుకు కోడల్ని దూరం పెట్టింది నీ మాటలు, నీ మనస్సాక్షి, నీ నోటి తీరు మూలానే నీ కోడలు నీకు దూరం అయ్యింది అని చెప్పేసేసి, నువ్వు రా అమ్మా కావ్య, ఈవిడ మాటలను ఏమీ పట్టించుకోవద్దు అని చెప్పేసేసి లోపలికైతే ఆహ్వానిస్తారు. లోపలికి ఆహ్వానించిన తర్వాత ఇక రాజ్ కావ్యలు ఇద్దరు కూడా అమ్మమ్మ తాతయ్యకు ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. ఇక వెంటనే కావ్య మళ్ళీ రంగంలోకి దిగుతుంది. తనకి ఇష్టమైనవి, ఇంట్లో వాళ్ళకి ఇష్టమైనవి అన్నీ కూడా ప్రిపేర్ చేయడంతో, నువ్వేం ప్రిపేర్ చేయక్కర్లేదమ్మా, నువ్వు వస్తావు, నువ్వు గెలుస్తావని మాకు తెలిసి నీకు ఇష్టమైనవన్నీ మేమే పంప వండిపిస్తున్నాం, రేపటి నుంచి నువ్వు మళ్ళీ వంట రంగంలోకి దిగవచ్చు అని చెప్పేసేసి అనగానే, అయినా నాకు మనవరాలు ఆఫీస్కి వెళ్తుంది, ఈ వంటలన్నీ తగ్గించాల్సిందే అని అనగానే, లేదమ్మమ్మ గారు, నేను ఎంత ఆఫీస్కి వెళ్ళినా ఇంట్లో వాళ్ళందరినీ బాధ్యతగా చూసుకునే పని నాదే ఉంటుంది అని చెప్పేసి వీళ్ళందరూ కూడా కలిసి హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటారు. ధాన్యలక్ష్మి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక రాజు వచ్చేసేసి లోపలికి వెళ్ళంగానే కావ్య అంటూ ఉంటుంది, అపహరణ ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటుంటుంటే, ఏ ఏ ఏ ఏ ఏంటి చూస్తున్నానో, కావాలని నన్ను ఇది చేయటం కోసమే కదా ఇవన్నీ మాట్లాడుతున్నావు అని అనగానే, అయ్యో రామా, నేను ఏం మాట్లాడినా మీరు ఆ కోణంలోనే ఆలోచిస్తే నన్నేం చేయమంటారండి అని చెప్పేసి ఇలా ఒకరికొకరు ఫైట్ చేస్తూ ఫైట్ చేస్తూ చివరాఖరుకు నిద్రపోతారు. అమ్మమ్మ గారు కావ్యరాజు కలిస్తే సీతారాముల గుడికి తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి మొక్కుకున్నానని ఇద్దరు వెళ్ళిరండని ఉదయం చెప్పంగానే ఇద్దరు అయితే సీతారాముల గుడికి అయితే వెళ్తారు. ఆ గుడికి వెళ్ళేసరికి కళ్యాణ్ అప్పుకి కూడా అదే గుడికి వెళ్ళటంతో వీళ్ళిద్దరూ కనిపించంగానే గుడిలోకి వెళ్ళకముందే సీతారాముల దర్శనం అయిపోయింది అప్పు అని అనగానే, అవునవును నాకు కూడా అలానే ఆల్మోస్ట్ అయిపోయినట్టే అని అనగానే రాజు అంటూ ఉంటాడు, ఏరా వీటికి మాత్రం ఏమీ తక్కువ లేదు, దర్శనం నీకు ఎలా జరిగిందిరా అని అనగానే, సాక్షాత్తు ఆ సీతారాములే నా దగ్గరికి వస్తున్నట్టుగా కనిపించారన్నయ్య మీరు, అలాంటప్పుడు మీరిద్దరు ఇలా కలిసిమెలిసి సంతోషంగా ఉన్నారు, మీరే నా సీతారాముళ్ళు అని చెప్పేసేసి కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే అప్పుడు కళ్యాణ్, మా సంగతి పక్కన పెట్టు, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి కళ్యాణ్, ఏం చేస్తున్నావు అని అనగానే, the great Sastry గారి దగ్గర మ్యూజిక్ అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యాను వదినా అని అనగానే, అవునా, కంగ్రాచులేషన్స్ కవి గారు, మీరు ఒక్కొక్కడుగు ముందుకు వేసి నాకెందుకో ఫ్యూచర్ బ్రైట్గా కనిపిస్తుంది మీ ఫ్యూచర్ అని అనగానే ఇక్కడ అప్పుడు అప్పు అంటూ ఉంటుంది, బ్రైట్గా మార్చుకోవచ్చు కానీ ఈయన ఏం చేస్తాం, అది మంచితనంతో ముందుకు వెళ్తూ ఉంటాడు, వేరే వాళ్లకు అవకాశాలు ఇస్తూ ఉంటాడు అని చెప్పేసి అప్పు అంటూ ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టేసి రండి హ్యాపీగా మనం గుడి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి గుడి దర్శనం చేసుకొని కళ్యాణ్కి డైరెక్టర్ లిరిక్స్ రాయటం పిలవటంతో కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. కళ్యాణ్ రాసినవన్నీ కూడా సినిమాల్లోకి వెళ్ళిపోతాయి, వాటికేమో లక్షల లక్షల డబ్బులు వస్తూ ఉంటాయి. వా ఆడియో రిలీజ్ ఫంక్షన్లు కూడా ముందు ముందే ఉంటాయి. మరి ఆడియో రిలీజ్ అయిన తర్వాత అవన్నీ రాసింది కళ్యాణి అని తెలిసి ఒక్కసారిగా అప్పు ఊడుకుంటుందా? కళ్యాణ్ ఏం పర్వాలేదులే, నాకు పేరు రాకపోతే ఏముంది, మనకి ఎంతో కొంత డబ్బు వచ్చింది కదా అని అనుకుంటూ ఉంటాడు. కానీ అప్పు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోదు. ఇలా కళ్యాణ్కి పేరు రావటం కోసం, కళ్యాణ్ రాసిన పాటలే వైరల్ అని నిరూపించడం కోసం అప్పు ఫైట్ చేయటానికి ముందుకు వెళ్తుంది. ఇలా ఫైట్ చేయటానికి ముందుకు వెళ్తున్న అప్పుకి ఎదురుగా ఎటువంటివి రాబోతున్నాయి? ఇంట్లో రాజ్ కావ్యలు ఆనందంగా తిరగటం చూసిన రుద్రాణికి కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఇక ఏమీ చేయలేము, ఏమీ సాధించలేము, ఆ అనామిక నిద్రపోతుందా ఏంటి అని చెప్పేసేసి ఈ ఇంట్లో వాళ్ళకు ఆనందం లేకుండా చెయ్యి అని చెప్పేసి అనామికకు ఫోన్ చేసి చెప్తుంది. ఇక అనామిక రాజు కావ్యలనైతే ఏమీ చేయలేం కానీ కళ్యాణ్ని ఒక ఆట ఆడుకోవచ్చు అని చెప్పేసేసి ఇక కళ్యాణ్ లైఫ్ మీదకు మళ్ళీ చొరబడుతుంది. అలాంటప్పుడు అప్పు కళ్యాణ్కి వైరల్గా మారటం కోసం ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్పుకి ఇబ్బందులు వచ్చేటట్టు అనామిక ఏం చేస్తుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.